వస్తూ ఉన్నారు. వారికి సంఘపక్షంగా మా యొక్క ఆహ్వానాన్ని మేము తెలియచేస్తూ ఉన్నాం. సో ఈ విధంగా మరి బహుశా రాజరత్నం అయ్యగారు వారికి ఆర్డర్ అయితే రాలేదు, కానీ వారు మరొక సంఘానికి వెళ్ళవచ్చు అనేది ఒక ఆలోచన ఉన్నది. ఆ విషయాన్ని మీకు తెలియచేస్తామని కూడా తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో రెవరెండ్ కమల్ సుధాకర్ గారు వచ్చి రెండు మాటలు మాట్లాడతారు. ఆ తర్వాత మిగిలిన కార్యక్రమానికి వెళ్దాం.
మొదటిగా త్రియేక దేవునికి నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన ప్రియతమ బిషప్ తండ్రి గారికి కూడా నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించిన సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ కె ఎడ్విన్ సుధాకర్ అయ్య గారికి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. వారి గురించి, నా గురించి వారు మరి చక్కటి పరిచయ మాటలు అందించారు. వారు నేను కలిసి ఈ చర్చిలోనే 1992వ సంవత్సరంలో మేము గురువులుగా అభిషేకించబడ్డాము. అప్పటి నుంచి కూడా మా బంధం మేమిద్దరమే కాదు, మాతో పాటు రెవరెండ్ ఈబిఎస్ నాథ్ గారు ఉండేవాళ్ళు. వారిని దేవుడు పిలుచుకున్నారు. అధ్యక్ష ఖండంలో మేము ఎక్కడ ఉన్నా మేము ముగ్గురు ఒక అన్నదమ్ములంగా మరి డైసిస్లో మేము అలా కొనసాగుతూ ఉన్నాం. అదే ప్రేమ ఆప్యాయతలు ఇప్పటి వరకు కూడా మా మధ్యన ఉన్నాయి. మరి ఈ సమయంలో నేనైతే ఈ స్థలానికి నేను మరి నియమించబడతానని నాకు తెలియదు. రాత్రి 11:30కి నాకు ఆర్డర్ వచ్చింది, మీరు ప్రస్తుతం Machilipatnam Noble Missionary Churchకి మీరు సేవలు అందించుటకు వెళ్ళాలి అని నాకు ఆర్డర్ వచ్చింది. నేను వేరే మాట కూడా నేను తండ్రి గారిని అడగల. వెంటనే సంఘ కాపరి ఎడ్విన్ సుధాకరయ్య గారికి నేను నాకు వచ్చిన ఆర్డర్ని నేను వాట్సాప్లో పంపించినప్పుడు మరి వారు మరి చర్చి సెక్రటరీ, ట్రెజరర్ గారులకు వారు వెంటనే పోస్ట్ చేశారు.
మరి సమయంలో మరి సంఘ సెక్రటరీ డాక్టర్ టి బెంజమిన్ గారికి, సంఘ ట్రెజరర్ బి ఎగ్జిక్యూటివ్ మెంబర్ ప్రేమానందం గారికి కూడా నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి ఒక గురువు మరి ఒక అసిస్టెంట్ ఉండగా మళ్ళీ ఇంకో గురువు రావటం అది మీకు ఇబ్బందికరమే. అయినప్పటికీ కూడా మరి అయ్యగారు మీకు చెప్పిన వెంటనే సంతోషంగా మరి మీరు దాన్ని యాక్సెప్ట్ చేసినందుకు మరి నేను ఎంతగానో మరి సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి వందనాలు తెలియజేస్తూ, ప్యారిష్ కమిటీ మెంబర్స్కి అలాగే డైసిస్ కౌన్సిల్ మెంబర్స్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉమెన్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ అమ్మగారు ఎస్టే స్వర్ణ లక్ష్మి గారికి ప్రత్యేకంగా, స్త్రీల మైత్రి వారికి, యూత్ వారికి అందరికీ కూడా నేను మరి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క సమయంలో నేను ఇక్కడ ఎన్ని నెలలు ఉంటానో నాకు తెలియదు, కానీ అన్ని నెలల కాలంలో నా వరకు నేనే కాదు మీకు చెప్పాను, ఎడ్విన్ అయ్యగారు, నాదయ్య గారు, మేము మా ముగ్గురు మోటో ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా నమ్మకంగా సువార్త పని చేయాలి, ఆత్మలు రక్షించాలి, సంఘాన్ని అభివృద్ధి చేయాలి. అంతవరకే మా ఆలోచన, కానీ వేరే ఆలోచనతో మేము ఎప్పుడూ ఉండం. అందుకే దేవుని వాక్యము నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునంటాడు. మేము నమ్మకంగా యథార్థంగా మేము దేవుని పని మేము చేయుటకు మేము సమర్పించుకున్నాం. నా తల్లిదండ్రులు CSI టీచర్గా పనిచేశారు, నాన్నగారు, అమ్మ సమితి స్కూల్లో పనిచేశారు. అంతేకాదు మరి నాకు ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు చెల్లెళ్ళు. పెద్దనే ఎలక్ట్రికల్ ఇంజనీర్గా హైదరాబాదులో పనిచేస్తూ పటాన్ చెరువు CSI church స్టివర్డ్గా పనిచేస్తాడు. రెండవ అన్నయ్య మరి ఏలూరు దగ్గర మా నాన్నగారు చేసిన సంఘములో 1.5 కోటి పెట్టి CSI సంఘాన్ని కట్టి ఉచితంగా పరిచర్య చేస్తారు. నా పెద్ద చెల్లి హస్బెండ్ ఎంఈఓ, ఆయన లింగపాలెం మండలంలో CSI సంఘాలు 3 సంఘాలు ఆయన చూస్తారు. నా చిన్న చెల్లి ఫారెస్ట్ రేంజర్, ఆ చెల్లి బావగారు మరొక సంఘాన్ని CSI సంఘానికి వారు కాపర్లుగా ఉంటూ ఉచితంగా వారు సేవలు అందిస్తూ ఇటీవలనే ₹1 కోటి పెట్టి CSI చర్చిని ఏలూరు దగ్గర దోసపట్ల కట్టారు. అది మా కుటుంబం.
మరి నా భార్య BA, BEd, BD మరి చేసి సేవా పరిచర్యలో నాకు తోడుగా ఉంటుంది. నాకు ఇద్దరు పిల్లలు. నా పాప క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో BSc nursing ముగించుకుని ప్రస్తుతం మరి వాళ్ళ యొక్క కాలేజీ మహారాష్ట్రలో ఉంది, వాషింలో. అక్కడ పాప ఆ నర్సింగ్ కాలేజీకి వైస్ ప్రిన్సిపల్గా మరి ఉంటూ మరి అక్కడ వారి యొక్క సేవలు అందిస్తుంది. ప్రిన్సిపల్గానే ఎంతో జీతం కాదండి, 15,000. అది మిషనరీ ఆ యొక్క కాలేజీ. కొద్ది నెలలు అక్కడ పనిచేస్తే తర్వాత వేరే ప్రాంతానికి అబ్రాడ్ వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. నా కుమారుడు MBBS final year. మరి ఈ యొక్క మరి కుమారుడు ముగించుకుని వచ్చే సంవత్సరం ఈ టైంకి తన యొక్క మరి విద్యను ముగించుకుంటాడు. ఇది నా కుటుంబం. మరి ఈ సమయంలో మరి మీ దగ్గర నేను ఎన్ని నెలలు మరి ఉంటానో తెలియదు, కానీ అన్ని నెలలు నమ్మకంగా యథార్థంగా మరి దేవుని పని మరి చేస్తానని మరొకసారి సంఘ కాపరి ఎడ్విన్ సుధాకర్ అయ్యగారికి, ప్యారిష్ కమిటీ మెంబర్స్కి, ఉమెన్షిప్ వారికి, యూత్ వారికి, అలాగే మరి సెక్రటరీ బెంజమిన్ గారికి, డాక్టర్ బెంజమిన్ గారికి, అలాగే ప్రేమానందం ట్రెజరర్ గారికి మరి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ నా మాటలు నేను ముగిస్తుంటున్నాను.
Thank you అయ్యగారు. అయ్యగారికి అమ్మగారు పాస్టర్ అమ్మగారు వెనక్కి వచ్చున్నారు అనుకుంటా, ఒకసారి లేస్తారా? అమ్మగారికి కూడా మా యొక్క ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాం. ప్యారిష్ కమిటీ నుండి ట్రెజరర్ గారు వచ్చి కమల్ అయ్య గారిని ఆహ్వానించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
నోబుల్ మిషనరీ సంఘం పక్షాన, ప్యారిష్ కమిటీ పక్షాన నూతనంగా బదిలీ చేయబడి మన సంఘానికి విచ్చేసిన రెవరెండ్ కాటి కమల సుధాకర్ గారికి స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. మాకు భారమైనప్పటికీ కొంతకాలం ఈ భారాన్ని భరించవలసినదిగా, ఆర్థిక భారాన్ని మరి అధ్యక్షుల వారు అభ్యర్థన మేరకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మరి మనం ఆహ్వానించక తప్పదు. కాబట్టి దయతో పరిస్థితులను అర్థం చేసుకొని అందరూ సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచూ ముగిస్తున్నాను.
ఒక 10 నిమిషాలు ఓపిక పట్టవలసింది కోరుతూ మరి అపోస్తల కార్యములు గ్రంథం నుండి ఎగ్జామ్ రాసినటువంటి వారికి వారి పేర్లు పిలుస్తాను. వారు చిన్న చిన్న గిఫ్ట్స్ ఏర్పాటు చేయటం జరిగింది. వారు వచ్చి వాటిని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఈ అపోస్తల కార్యం పరీక్షలో మరి ఒకరు మాత్రమే ఫస్ట్ వచ్చారండి. వారెవరంటే మిస్సెస్ ఎన్ ఇందిరా బెంజమిన్ గారు. మిస్సెస్ ఎన్ ఇందిరా బెంజమిన్ గారు వారు ఫస్ట్ ప్లేస్లో వచ్చారు. వారికి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఇందిరా దేన కుమారి బెంజమిన్ గారు, కంగ్రాచులేషన్స్. సెకండ్ ప్లేస్ ఐదుగురు వచ్చారండి. పిలుస్తున్నాను పేర్లు. Nitin Paul, Mary Sumalatha, VM Solanki, G Spandana, Jennifer Jacob. ఈ ఐదుగురు దయచేసి ముందుకొచ్చి మీ గిఫ్ట్ తీసుకోవాల్సింది కోరుతున్నాం. జెన్నిఫర్, మేరీ సుమలత, సోలంకి గారు, స్పందన గారు. రండి.